హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు మనం రామాయణంలో ఉన్న ఎన్నో క్యారెక్టర్స్లో కొన్ని క్యారెక్టర్స్ వాళ్ళ జీవితం ఎదుటివారి కోసం జీవించిన తీరు అయి ఉండొచ్చు, ఎదుటివారి పట్ల చూపించిన స్వచ్ఛమైన ప్రేమ అయి ఉండొచ్చు. ఇవన్నిటి నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు అనమాట. అంతమంది గొప్ప వ్యక్తుల్లో ఈరోజు నేను కొంతమంది గురించి చెప్తానన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనందరికీ తెలుసు, మొదటి వ్యక్తి ఊర్మిళాదేవి అనమాట. సో ఊర్మిళాదేవి సీతాదేవి యొక్క చెల్లెలు, లక్ష్మణుడి యొక్క భార్య అనమాట. ఊర్మిళాదేవి మనందరికీ తెలుసు, లక్ష్మణుడు తన అన్న వదినలు వనవాసానికి 14 సంవత్సరాలు వెళ్తూ ఉండగా వాళ్ళతో పాటు వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఊర్మిళాదేవి తన భర్తని పంపించడమే కాక తన భర్త వాళ్ళ సంరక్షణలో నిద్ర కూడా పోకుండా నిరంతరం వాళ్ళ బాధ్యతను చూసుకుంటూ ఉండాలని చెప్పి ఊర్మిళాదేవి తన తపోశక్తితో ఆ లక్ష్మణుడికి నిద్రే రాకూడదని చెప్పి తను నిద్రపోతూనే ఉంది ఆ 14 సంవత్సరాలు. ఇంత స్వచ్ఛంగా ఇంత గొప్ప పని ఒక భార్యగా లక్ష్మణుడి కోసం చేయడం ఒక ఎత్తు, బట్ లక్ష్మణుడు వాళ్ళ అన్న వదినల కోసం తనను వదిలేసి వెళ్తున్నా కూడా అంతటి గొప్ప మనసుతో తన భర్త కోసం అంత చేసిన ఊర్మిళాదేవి మాత్రం one of the underrated character in Ramayanam అని నా ఫీలింగ్ అనమాట. సో తను చేసిన ఈ గొప్ప పని మాత్రం ఎప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు, చిరస్థాయిగా నిలిచిపోతుందన్నమాట. సో మన నెక్స్ట్ క్యారెక్టర్ వచ్చేసి మండోదరి దేవి అనమాట. మనందరికీ తెలుసు, మండోదరి దేవి రావణాసురుడి యొక్క భార్య, లంకకు పట్టపురాణి. ఆమె కూడా సీతాదేవి ఎలా అయితే తన భర్త పట్ల ప్రేమ వాత్సల్యం నిరంతరం చూపిస్తూ ఉందో, అలాగే మండోదరి దేవి కూడా తన యొక్క భర్త పట్ల తన భార్య అనే బాధ్యతను ఏనాడు విస్మరించలేదు, ఏనాడు రావణాసురుడి యొక్క మాటని ధిక్కరించలేదు. అలానే నిరంతరం ప్రేమ వాత్సల్యం చూపిస్తూ ఉంది. ఇక్కడ రాముడు రావణాసురుడు క్యారెక్టర్స్ వేరేమో, సీతాదేవి మండోదరి దేవి వారి భర్తల పట్ల చూపించిన ప్రేమ నిరంతరం అలానే ఉంది. సో నాకు మండోదరి దేవి కూడా one of the beautiful character in Ramayana అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో రామాయణం ఎపిక్లోనే మండోదరి దేవిని ఎలా వర్ణించారో తెలుసా? ఆమె ఎంతో అందమైన, నీతివంతురాలు, పవిత్రమైన వ్యక్తిగా ఆమెని వర్ణించడం జరిగిందనమాట. సో మండోదరి దేవి నుండి తన భార్యగా తన బాధ్యతలు ఎలా చూసుకోవాలి, సో ఆమె చేసిన దానాలు అయి ఉండొచ్చు, everything she also one of the beautiful character in Ramayana. So మన నెక్స్ట్ వచ్చేసి హనుమంతుల వారు అనమాట. సో మనందరికీ తెలుసు, హనుమంతుడు రాముడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న బ్యూటిఫుల్ బాండింగ్ అంటే మాత్రం నాకు నిజంగా చాలా ఇష్టం. అసలు హనుమంతుల వారి క్యారెక్టర్ అయితే అసలు ప్యూర్ లవ్కి సింబల్ లాగా అనిపిస్తూ ఉంటుంది నాకు రామాయణంలో. అసలు తన జీవితమే రాముడి కోసం అన్నంత విధంగా ఆయన జీవించడం జరిగింది. ఆకాశం అంత బలమున్న భూదేవి అంత ఓర్పుతో శ్రీరాముడి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రామ అన్నంత మాత్రానే ఆయనకి బలం వచ్చేస్తుందంట. శ్రీరామ శ్రీరామ అన్నంత మాత్రానే ఆకాశాన్ని హద్దుగా చుట్టేస్తాడంట. అసలు రాముడే తన బలం అని చెప్పుకున్న గొప్ప వ్యక్తి హనుమంతుల వారు. అసలు నిజానికి హనుమంతుల వారి గురించి ఎంత చెప్పినా తక్కువే అనమాట. అసలు రామాయణంలో ఆయన కోసం అంటూ నాకు ఏమీ లేదట్టు, తన ఉనికిని కూడా రాముడే నా ఉనికి అన్నంత విధంగా ఆయన జీవించారు. అంత స్వచ్ఛమైన ప్రేమ, అసలు ఎదుటి వ్యక్తి నుంచి ఏమీ ఆశించకుండా తను ఎంత చేయగలుగుతాడో, ఏం చేయగలుగుతాడో అంతా ఆ వ్యక్తి కోసం చేసే అంత ఉన్నతమైన వ్యక్తిత్వం నాకు హనుమంతుల వారి నుంచే నేర్చుకోగలిగే అంత ఉన్నతమైన క్యారెక్టర్ ఇన్ రామాయణం. అసలు నిజంగా నాకు రామాయణంలో అంత బ్యూటిఫుల్గా అంత అందంగా అనిపించిన క్యారెక్టర్ అయితే మాత్రం హనుమంతుల వారే అనమాట. లాస్ట్ బట్ not least మహాసాధ్వి సీతమ్మ. సో మనందరికీ తెలుసు, అసలు రామాయణం చూసేవారికి కానీ రామాయణం చదివిన వారికి కానీ అసలు సీతాదేవి అసలు మాట్లాడుతుందా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అసలు మౌనంగానే ఆ నవ్వుతో కళ్ళుతో ఆమె జీవితం మొత్తం జీవించేసిందేమో అన్నంత విధంగా ఉంటుంది ఆ క్యారెక్టర్. అసలు మహాసాధ్వికి రూపం అసలు క్యారెక్టరైజేషన్లోనే అర్థమైపోతుంది కదా అసలు సీతాదేవి ఎలా ఉంటారు అనే విషయం. అసలు ఒక్క చెడుగా కూడా ఆలోచించడానికి కూడా ఆలోచనే రాని వ్యక్తిత్వం కలిగిన వ్యక్తే సీతాదేవి. రాముడి పట్ల ఎంత ప్రేమ, వాత్సల్యం, అసలు తన భర్తని ఏనాడు కూడా ఒక్క మాట కూడా అనుండదేమో సీతాదేవి. రాముడి వెంట అడవులకు వెళ్ళినా, రాముడే అడవిలో వదిలేసినా కానీ ఆ మహాసాధ్వి ఏనాడు పన్నెత్తి ఒక్క మాట అనలేదు. అసలు మనందరికీ నిజంగా ఆలోచిస్తే 1,00,000 ప్రశ్నలు మదిలో మదులుతూ ఉంటాయి కదా, ఏ కారణం లేకుండా ఆ విధంగా అడవిలో వదిలేస్తే నిజానికి నాకైతే వస్తాయి అన్నమాట. కానీ ఆమె మాత్రం ఏనాడు కూడా ఏదో కారణం ఉంటుంది, తన భర్తని మాత్రం ఏనాడు ఆమె తగ్గించలేదు. సో మనందరం అనుకోవచ్చు వాళ్ళందరూ దేవతలు, సో వాళ్ళందరూ అలానే చేయగలుగుతారు, మనకెక్కడ సాధ్యం అవుతుంది అంతలా ఉండడం అని చెప్పేసి. కానీ నిజానికి దేవతలు ఆ మనిషి రూపం ఎత్తి ఆ రామాయణం చెప్పింది మనందరం అలా బతకడం కోసమే. కానీ మనం మాత్రం వాళ్ళందరినీ గొప్పగా చూస్తూ వాళ్ళు చెప్పిన ఆ పాఠాల్ని మాత్రం విస్మరిస్తూనే ఉన్నాము, ఆ అపోహల్లో బతుకుతూనే ఉన్నాము. మనం ఇవన్నీ చేయలేము, ఇవన్నీ మన కోసం కాదు అని. కానీ నిజానికి వాళ్ళ జీవిత సారం అలా అవతారాలు ఎత్తడమే మానవుడికి ఇలా జీవించాలి అని చెప్పడం.
రామాయణంలోనే ఒక స్వచ్ఛమైన ప్రేమకి, ఒక ఉన్నతమైన వ్యక్తిత్వానికి సీతాదేవిని ఒక ప్రతిరూపం అన్నమాట. నిజంగా సీతాదేవి మాత్రం అత్యంత ఉన్నతమైన వ్యక్తి. ఈ వీడియో చేయడానికి కారణమైతే నిజంగా ఇవన్నీ వినేసి వదిలేయడం కాదు, మన జీవితంలో కూడా ఎదుటి వాళ్ళ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా అంత ప్యూర్ లవ్ని చూపిస్తూ అలా ఉండడం నేర్చుకోగలగాలి. అలా ఉన్నప్పుడే మీలో ఒక స్వచ్ఛమైన ఆనందం ఉంటుంది. ఆ స్వచ్ఛమైన ఆనందం మీ జీవితాన్ని ప్రశాంతంగా మారుస్తుంది.